ఏమయ్యా చిన్నబాబు, ఏం చేస్తూ ఉన్నారు మీరు? మేమేం చేస్తున్నామో మాకు క్లారిటీ ఉంది. మీ సంగతి మీరు చూసుకోండి జగ్లక్ రెడ్డి. మహానాడు అని చెప్పి ఓ నీతులు చెప్తా ఉన్నారు. మా మహానాడు మా ఇష్టమయ్యా, నువ్వేంది చెప్పేది? మీ డప్పు మీరు కొట్టుకుంటా ఉన్నారు. లేకపోతే మీకు డప్పు కొట్టమంటావా ఏమే? ఏం మాట్లాడుతున్నావు సైకోరెడ్డి? ఇచ్చిన హామీలు గాలి వదిలేసి ఓ స్పీచ్లు ఇస్తా ఉన్నారు, సిగ్గు అనిపించడం లేదా అని అడుగుతా ఉన్నా. హామీల విషయంలో మాకు ప్రజలకు క్లారిటీ ఉంది. మేమేం చేస్తామో ప్రజలకు తెలుసు, నీకెందుకయ్యా? నాకెందుకా? నాకు కావాల్సిందే అది. మేము ఇచ్చింది మీరు ఇవ్వనిదే మాకు కావాలి. మీరు ఇచ్చింది దుర్మార్గమైన పరిపాలన. అలాంటి పాలన మేము ఇవ్వలే శవాల్ రెడ్డి. ఏదో ఒక పాలన ఇచ్చేసే లెక్కైతే హామీలు ఇవ్వడం ఎందుకు? ప్రజల్ని పిచ్చోళ్ళని చేయడానికా? జనాల్ని ఎవరు పిచ్చోళ్ళు చేశారో చూశారు కాబట్టే మిమ్మల్ని ఎగ్గిరి తన్నారు, 11 సీట్లకు పడిపోయారు. ఇదంతా ఈవీఎంల కుట్ర. ప్రజలెప్పుడూ మాతోనే ఉన్నారు. అక్రమంగా గెలిచింది కాకుండా redbook రాజ్యాంగం పెట్టి మా వాళ్లను వేధిస్తా ఉన్నారు. అవును మరి, మీ వాళ్ళు అమాయకులు, పప్పు సుద్దలు. అసలు తప్పులంటే ఏంటో కూడా తెలీదు. నోట్లో ఏలు పెడితే కొరకలేరు పాపం. చిన్న చితకా తప్పులు ఎవడైనా చేస్తాడు, అంత మాత్రం చేత తీసుకెళ్లి బొక్కలో వేయాలా? redbook రాజ్యాంగం ఎన్నాళ్ళు నడుపుతావో నేను చూస్తా. ఏం చూస్తావు? ఆల్రెడీ అవినీతి చేసిన వాళ్ళందరూ లోపలున్నారు. రేపో మాపో నువ్వు కూడా పోతావు. మీ దౌర్జన్యాలకి బెదిరే రకం కాదు నేను. ఈ జైళ్ళు బెయిళ్ళు నాకు కొత్త కావు. ఒకప్పటిలాగా అనుకుంటున్నావేమో, ఇప్పుడు కాలం మారింది. ఎలాంటి వాళ్ళకైనా తప్పులు చేస్తే బెండు తీస్తాం, జాగ్రత్త. తాటాకు చప్పుళ్లకు భయపడను నేను. కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, మళ్ళీ కళ్ళు మూసుకుని తెరిచేలోపు 4 ఏళ్ళు అయిపోతాయి. అప్పుడు చెప్తా ఒక్కొక్కల పని. సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి బట్టలోడ తీసి నిలబెడతా. చాలు చాలే, అప్పటి వరకు నీ పార్టీ నువ్వు ఉండాలి కదా. ప్రజల దృష్టిలో ఎప్పుడో మీ పార్టీ చచ్చిపోయింది. ఈసారి ఎలక్షన్లకి పూర్తిగా మట్టి కొట్టుకుపోతుంది. మాటలు చెప్పినంత తేలిక కాదు. పులి వెందుల పులి ఇక్కడ. దెబ్బ తగిలింది తిన్నాం, మాకు టైం వస్తుంది. మేము కొట్టే దెబ్బకి మీకు చుక్కలు కనబడతాయి. మీరు చేసిన అవినీతి అక్రమాల వల్ల రాష్ట్రాన్ని నాశనం చేశారు. మేం ప్రక్షాళన చేస్తున్నాం. ఇప్పుడు కనిపించేవి చుక్కలు మీ వాళ్ళకి. ప్రజలు మాకు తోడున్నంతకాలం మమ్మల్ని ఎవడేం చేయలేడు. మీ భాషలో చెప్పాలంటే వెంట్రుకు కూడా పీకలేరు.
వార్నింగులు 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 బాగానే ఇస్తూ ఉన్నావు. మాట్లాడటమే సరిగా చేత కాదనుకున్నా. పర్లేదు, బాగానే ట్రైనింగ్ తీసుకున్నావు. ఈ మధ్య మాటలు బాగానే నేర్చినావు. మొన్నటి వరకు నాకు తెలుగు భాష రాక సరిగా మాట్లాడలేకపోయాను. నీకు ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు కాదు కదా, ఇంగ్లీష్, హిందీ ఏ భాష రాదు. ముందు నువ్వు మాట్లాడటం నేర్చుకో సైకోరెడ్డి. బాటిల్లో నీరు బాటిల్లో ఉన్నంతకాలం బాటిల్లో బాటిల్లో. ఇదిగో ఇదిగో, ఇదే మరి నాకు మండేది, జనాలకి నవ్వొచ్చేది. పోయి ఆ బాటిల్లో నీళ్లు తాగి రెస్ట్ తీసుకో. ఏ నిమిషానైనా నీకు బ్యాండ్ పడొచ్చు. Bye bye jail Reddy. చిన్నాయనా.